నమస్తే అందరికీ, నా పేరు లక్ష్మి. మేము AMC cookware గత 15 సంవత్సరాల నుంచి వాడుతున్నాం అనమాట. ఇది వాడటం వల్ల మా ఇంట్లో అందరికీ హెల్త్ చాలా బాగుంటుంది. మళ్ళీ గ్యాస్ గిట్ట ఆదా అవుతుంది, ఆయిల్ గిట్ట తక్కువ పడుతుంది. ఇది ఇందులో ఉండడం వల్ల మేము అందరం చాలా హెల్తీగా ఉన్నాము. ఇది మేము అన్ని వంటలకు ఉపయోగిస్తాం. మేము ఇందులో రైస్ వండుకుంటాము, ఇందులో పప్పు, ఇందులో మిల్లెట్స్, చపాతీ చేసుకుంటాము. అన్నీ మేము ప్రతి ఒక్కటి మా ఇంట్లో AMC కుక్వేరే ఉంది. వేరే గిన్నెలు, సిల్వర్ గిన్నెలు అనేది లేదు. ఫస్ట్ వాడుతుండే, అందులో వాడడం వల్ల డైజెషన్ సరిగ్గా కాకపోతుండే అనమాట. పిల్లలకి ఊరికే వామిటింగ్స్ అవ్వడం అట్లా అవుతుండే. అందుకు మేము AMC కుక్వేర్కి మారినాం. మారినప్పటి నుంచి మా పిల్లలకి హెల్త్ గిట్ట బాగుంటుంది, అందరికీ డైజెషన్ గిట్ట బాగా అవుతుంది. మళ్ళీ మా గ్యాస్ సేవ్ అవుతుంది, ఆయిల్ గిట్ట కొంచెమే అవుతుంది, కొంచెమే పడుతుంది అనమాట. ఇందులో ఎక్కువ ఆయిల్ గిట్ట పట్టది, కొంచెం ఆయిల్ వేసుకొని వంట చేసుకోవచ్చు. టైం సేవ్ అవుతుంది, మెయిన్ టైం సేవ్ అవుతుంది. పొద్దున పిల్లలకి హడావుడి ఉంటుంది కదా, ఇది మనం హడావుడి లేకుండా తొందరగా వంట గిట్ట తొందరగా అయిపోతుంది అనమాట. వాడడం వల్ల మేమైతే చాలా హెల్తీగా ఉన్నాము. కాబట్టి మీరందరూ AMC కుక్వేర్ని వాడండి.